చేస్తాను, నువ్వు మూడు ముళ్ళు వేయించేసుకో అని చెప్పనేసరికి సరే డాడీ అని చెప్పి ఇంకా మొత్తానికైతే ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. ఆ మాటలు కాస్త రాజ్ వినేస్తాడు. అంటే రెండోసారి హార్ట్ అటాక్ డ్రామా అంటే మొదటిసారి హార్ట్ అటాక్ రాలేదన్నమాట. యామిని కుట్ర చేస్తుందా? అసలు యామిని ఎందుకు కుట్ర చేస్తుంది? వీళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారు ఇప్పటి వరకు అబ్జర్వ్ చేయలేదు, ఇక మీదట అబ్జర్వ్ చెయ్యాలి అని చెప్పి రాజ్ ఎక్కడికక్కడ కావ్య యామిని వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలనైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండేసరికి ఒకరోజు అందరూ లాన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా సైలెంట్గా యామిని గదిలోకి వెళ్తాడు. యామిని అప్పుడప్పుడు డైరీ రాయడం చూస్తాడు రాజు. ఇంకా యామిని డైరీనైతే ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా యామిని డైరీలో మొత్తం విషయమంతా రాసుకుని ఉంటుంది. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే నా పేరు రామ్ కాదా, రాజా అని చెప్పి ఇంకా మొత్తం కావ్య గురించి, కావ్య వాళ్ళ కుటుంబం గురించి, రాజ్కి కావ్యకున్న రిలేషన్ గురించి మొత్తం ఏ టు జెడ్ మొత్తం నిజాలన్నీ కూడా డైరీ రాసుకుంటారు. డైరీ అంటే తన మనసులోని మాట రాసుకోవడమే కదా. సో మొత్తం అంతా రాసేసరికి అదంతా కూడా చదువుతాడు రాజైతే. ఇంకా అదంతా చదివిన రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి, సరే ఏం చేయాలో నాకు అర్థమైంది, యామిని ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నన్ను ప్రేమిస్తుందన్నమాట, కానీ పెళ్ళయ్యినా కానీ తన మనసు మారలేదు. మరొక్కసారి యామినికి బుద్ధి రావాలంటే నేను చెయ్యాల్సింది చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే సడన్గా యామిని తండ్రికి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా మళ్ళీ డ్రామా ప్లే చేస్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్తారు. మళ్ళీ యాస్టీస్గా రాజుతో మాట తీసుకుంటాడు. ఇంకా ఈసారి పెళ్ళి ఆగే ప్రసక్తి లేదంకుల్, వీలైనంత తొందరగానే పెళ్లి ముహూర్తాలు పెట్టించేయండి, యామిని మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి రాజు అయితే అనేసరికి యామిని తెగ సంబరపడిపోతుంది. సంబరపడిపోయేసరికి ఇంకా రాజుకి నాకు పెళ్లి జరిగిపోతుంది, ఇంకా మమ్మల్ని ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు అని ఎంతగానో సంతోషపడుతూ చాలా హ్యాపీగా అయితే ఉంటుంది యామిని అయితే. ఇంకా అలా ఉండేసరికి పెళ్లి రోజు రానే వచ్చేస్తుంది. పెళ్లి రోజుకి ఇంకా యామిని మన పెళ్లి జరుగుతుంది కదా, దుగ్గిరాలింటి వాళ్ళందరినీ పిలవవా అని చెప్పాను. కానీ ఆల్రెడీ శుభలేఖ ఇచ్చాను కదా బావా అని చెప్పనేసరికి నువ్వు వెళ్ళి పర్సనల్గా పిలు, మళ్ళీ ఇంకొకసారి పిలిస్తేనే కదా జ్ఞాపకం ఉంటుంది, తప్పకుండా రావాలని చెప్పు, అదే నా ఫ్రెండ్ కళావతి గారిని కూడా అని చెప్పాను. కానీ సరే బావా అని యామిని పెళ్లి కూతురుగా ఉండగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పిలుస్తుంది. మీరు తప్పకుండా రావాలి, మీ ఆశీర్వాదాలు నాకు కావాలి అంటూ యామిని చెప్పడంతో తప్పకుండా వస్తాము అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళే తన తల్లిదండ్రులన్న విషయం రాజుకి తెలిసిపోయింది కదా. అపర్ణకు మొత్తం విషయం అంతా చెప్తాడు. మమ్మీ ఏం చేసినా మీరే ప్లాన్ చేయాలి అని చెప్పాను కానీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి మొత్తం చేసిన తర్వాత ఇంకా వీళ్ళ ఆచారం ప్రకారం ముసుగులో తీసుకొచ్చి అమ్మాయిని కూర్చోపెట్టాలి. ఇంకా యామిని ఏ టైప్ అయితే శారీ తీసుకుందో అది ఫోటో తీసి కా అపర్ణకు పెట్టేస్తాడు. సేమ్ నగలు కూడా ఫోటోలు తీసి అపర్ణకు పెట్టేస్తాడు. ఇంకా కావ్య సేమ్ నగలు సేమ్ శారీ మొత్తం అన్నీ కూడా సేమ్ ఉండేటట్టుగా అపర్ణ ప్లాన్ చేస్తుంది. ఇంకా మొత్తం ప్లాన్ చేసిన అపర్ణ అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి వెళ్ళి పెళ్లి కూతుర్ని రెడీ చేసి తీసుకురండి అనగానే ముందు మామూలుగానే కూర్చోబెట్టి పూజ చేస్తారు. మళ్ళీ బట్టలు మార్చుకురమ్మని చెప్పినప్పుడు గదిలోకి వెళ్ళినప్పుడు యామినిని కాస్త అక్కడ గదిలో తాళ్లతో కట్టేసి కావ్యని కాస్త ముసుగు వేసి తీసుకొస్తారు, యాజ్ టీస్గా ఇంతకు ముందు జరిగినట్టుగా. ఇంకా రాజు వంక చూసి ఇంకా అపర్ణ నవ్వేసరికి రాజు సంతోషపడతాడు. సంతోషపడి ఇంకా కరెక్ట్గా తాళిలా కట్టేస్తాడు. జడ ఎత్తి పట్టుకున్న తర్వాత తాళిలా కట్టేసిన తర్వాత యామిని కాస్త పరుగు పరుగున వస్తుంది. బావా అనుకుంటూ వచ్చేసరికి అయ్యో యామిని నువ్వేంటి అక్కడున్నావు, మరి ఇక్కడ ఉన్నది ఎవరు అని చెప్పనేసరికి ఇక్కడ ఉన్నది ఎవరు అని చెప్పి ముసుగు తీసి చూసేసరికి కావ్యం ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ షాక్ అయిపోతుంది ఈ యామిని అయితే. కళావతి నువ్వా అని చెప్పాను కానీ ఏంటి షాక్ అవుతున్నావా అంటూ రాజ్ కూడా అనగాని బావా ఏంటి నువ్వు షాక్ అవుతున్నావా అని నాతో పాటు నువ్వు షాక్ అవ్వాలి కదా, మరి నన్ను షాక్ అవుతున్నావా అని అడుగుతావేంటి అని చెప్పాను కానీ ప్లాన్ చేసిందే నేనైనప్పుడు నేనెలా షాక్ అవుతాను యామిని అని చెప్పాను కానీ నువ్వు ప్లాన్ చేసావా ఏంటి బాబు మీరు ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పాను కానీ మీ తండ్రి కూతుర్లు తల్లి మొత్తం ముగ్గురు కలిసి నా జీవితాన్ని నాశనం చేయాలని నా కుటుంబం నుంచి దూరం చేసి గతం మర్చిపోయిన నన్ను నా భార్య నుంచి దూరం చేసి నువ్వు పెళ్లి చేసుకుని జీవితంలో మా వాళ్ళకి తోడు లేకుండా దూరంగా తీసుకెళ్ళిపోవాలని ప్లాన్ చేసావు కదా, నీ ఎత్తుకు పై ఎత్తు వెయ్యాలన్న ఉద్దేశంతోనే ఎలా ప్లాన్ చేశాను, అందుకే వాళ్ళని నువ్వే పిలిచేటట్టుగా చేశాను. నీ మీ నాన్న మొదటిసారి హార్ట్ అటాక్ రాకపోయినా బాగానే ప్లాన్ చేసి మాట తీసుకున్నావు, రెండోసారి కూడా హార్ట్ అటాక్ రాకపోయినా బాగానే ప్లాన్ చేసావు కదా, అందుకే రెండోసారి నేను తడబడకుండానే మాట ఇచ్చేశాను. ఎందుకంటే మీరందరూ కలిసి ప్లాన్ చేసిన ప్లాను నాకు తెలిసిపోయింది. నేను నీ డైరీ చదివి మొత్తం తెలుసుకున్నాను. నువ్వు అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో ఏంటో అనుకున్నాను, మొత్తం మొత్తం తెలిసింది. అప్పుడే కళావతియే నా భార్య అన్న విషయం తెలిసింది. నా భార్యని నా నుంచి దూరం చేస్తున్నావన్న విషయం తెలుసుకున్న తర్వాతే నేను ఈ రకంగా ప్లాన్ చేశాను అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. మోసం అనగానే ఎవరిది మోసం, నీదా నాదా? నా కుటుంబం నుంచి నన్ను దూరం చేయడం మోసం కదా, నా తల్లిదండ్రులు బ్రతికే ఉండగా చనిపోయారని చెప్పడం మోసం కదా, నీకు నాకు ఎంగేజ్మెంట్ అయింది చెప్పిందుకు మోసం కదా, నాకు పెళ్లి జరిగినా పెళ్ళి జరగలేదన్నట్టు దాచిపెట్టడం మోసం కాదా? లేని స్కూల్ డేస్ని, లేని ఫ్రెండ్స్ని మొత్తం అంతా క్రియేట్ చేసి నాకు ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయడం నువ్వు చేసిన మోసం కాదా? నువ్వు చేసిన మోసాల ముందు నేను చేసిన మోసం ఏం కాదు. అమ్మా, ఆ రుద్రాని ఈవిడ గారు కలిసి ఇదంతా ప్లే చేశారు అనగానే, నాకు తెలుసు రాజ్, రుద్రాని హస్తం లేకుండా ఎంతెలా జరుగుతుంది? రుద్రాని మామూలుగా ఉంటుందా అసలు? అత్తయ్య, రుద్రాణిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచొద్దు అత్తయ్య. రుద్రాని రాహుల్ ఇద్దరు ఇంట్లో ఉంటే మాత్రం ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండలేరు, మన పిల్లలు చక్కగా కాపురాలు చేసుకోలేరత్తయ్య అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పేసరికి, సరే అపర్ణ ఆలోచిద్దాం, రుద్రాణిని ఇంట్లోంచి బయటికి గెంటేద్దామని చెప్పి ఇంకా అప ఇందిరాదేవి అయితే అంటుంది. ఏంటి నాకు అన్యాయం చేసినట్టని మరి ఎంతవరకు ఎందుకు తీసుకొచ్చావు కానీ, నీకు బుద్ధి తీసుకురావడం కోసం అందరూ కూడా గడ్డి పెడితే నీకు ఎప్పటికైనా బుద్ధి వస్తుందని. ఒక పెళ్ళైన మగవాణ్ణి కోరుకునే నీలాంటి ఆడదాన్ని ఏమంటారో మీ పెళ్ళికి వచ్చిన మీ రిలేటివ్స్ని అడుగు. ఎవరైనా సరే బా భర్త భార్య బ్రతుకుండగా గతం మర్చిపో మర్చిపోయిన వాణ్ణి మాయ చేసి మభ్యపెట్టి ఇలా చేసేదాన్ని తప్పనే అంటారు. పోనీ నేను గతాన్ని మర్చిపోయాను, నా ఫ్యామిలీ నీకు తెలియకపోతే నువ్వు పెళ్లి చేసుకోవడంలో అర్థం ఉంది. నా ఫ్యామిలీ తెలుసు, నా భార్య తెలుసు, నా తల్లి తెలుసు, నా తండ్రి తెలుసు, దుగ్గిరాలింటి వారసుండని కూడా తెలుసు. తెలిసినా ఇంత మాయ చేస్తావని కలలో కూడా అనుకోలేదు. అయినా నీలాంటి శాడిస్ట్ దాన్ని నేనెలా చేసుకుంటాననుకున్నావు? కాలేజీ డేస్లోనే నిన్ను చీ కొట్టిన వాణ్ణి నాకు భార్య పెళ్ళయ్యి భార్య ఉందను ఉంది ఉన్న తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకుని నీతో జీవితాన్ని ఎలా పంచుకుంటాననుకున్నావు యామిని? అసలు నీకు కొంచెం కాకపోతే కొంచెమైనా బుద్ధి లేదా, సెన్స్ లేదా? అసలు నీకు బుర్ర కొంచెమైనా పనిచేస్తుందా అంటూ రాజు విపరీతంగా కా యామినిని తిట్టేసరికి ఇంకా యామిని తరపున నన్ను క్షమించు బాబు, నేను చెప్తున్నాను, కానీ నా కూతురు ప్రేమని గెలిపించాలన్న కారణం చేతే తనకు సపోర్టుగా ఉన్నానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, నన్ను క్షమించు బాబు అంటూ ఇంకా యామిని తండ్రి అయితే రాజుని క్షమాపణ కోరతాడు. పదండి మమ్మీ, పదండి డాడీ అని చెప్పి ఫ్యామిలీ మొత్తం, దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిచి, ఇలాంటి దాన్ని పెళ్ళికి వచ్చేమా? పెళ్ళైన మగాడిని కోరుకుని పెళ్లి చేసుకోవడం ఏంటి? పైగా భార్య ఉంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంటే చం చనిపోయారు అనాథని చెప్పి పెళ్లి చేసుకుంటున్నావా? చిచి, నీలాంటి ఆడదాని పెళ్ళికొస్తే మా జీవితాలు కూడా నీలాగే తయారవుతాయి అంటూ తిట్టి అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు యామిని ఊరుకుంటుందా? దెబ్బతిన్న పులి ఏ రకంగా పంజా విప్పుతుందో యామిని కూడా అలాంటి రకమే కదా. మరి కావ్యరాజుల మీద ఎలా విరుచుకుపడుతుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.